సాధిస్తాం అంబేద్కర్ ఆలోచనలని, అమలు చేస్తాం అంబేద్కర్ రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం లౌకికవాదాన్ని, భారత రాజ్యాంగం ఫెడరలిజాన్ని.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశ
సాధిద్దాం సాధిద్దాం జోహార్ జోహార్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగం ఫెడరలిజాన్ని.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశ
సాధిద్దాం సాధిద్దాం జోహార్ జోహార్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కడప నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో గౌరవనీయులైన డాక్టర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, ఈ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి, ఆయన అనుగుణంగా తెలుగుదేశం పార్టీ ముందడుగు వేసి బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉండి ముఖ్యంగా అణగారిన వర్గాలకు చేయూతనిచ్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా భారతదేశ రాజ్యాంగము ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్మించినటువంటి మా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు మున్ముందు ఇంకా అనేకంగా అమలు చేస్తామని మేము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా చేరువచ్చిన అందరికీ నా శుభాభినందనలు. అటువంటి గొప్ప వ్యక్తిని గురించి ఈ భూప్రపంచం ఉన్నంత వరకు మనమందరం కొనియాడదగవలసిందే. ఒక సామాజికవేత్తగా, ఒక ఆర్థికవేత్తగా, ఒక బడుగు బలహీన వర్గాలు కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఇప్పటికి ఆయన 134 సంవత్సరము జన్మదిన సందర్భంగా ఆయన చేసిన గొప్ప కార్యంలో ముఖ్యంగా మన భారతదేశ రాజ్యాంగవేత్తగా ఆయన మన రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజు వరకు మనం సుభిక్షంగా ఈ రకంగా పరిపాలన చేసుకోవడానికి ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ప్రతి దేశము పొగిడే విధంగా ఉండడానికి ఏర్పాటైనటువంటి అంబేద్కర్ గారిని గురించి ఎన్ని చెప్పినా కూడా అది తక్కువనే, అందరూ కొనియాడవలసింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము వారి యొక్క ఆశయాలను తుంగదొక్కి ఇన్నేండ్లుగా స్వతంత్రం ఏర్పాటు దగ్గర నుంచి 1950 సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగము ఇప్పటికీ 75 సంవత్సరాల నుంచి ఎంతో అభివృద్ధి వైపు పడుతున్నట్టు మన భారతదేశాన్ని యొక్క రాజ్యాంగాన్ని కూడా దానికి చిల్లులు పరిచి ఈరోజు అనేక వ్యతిరేక చట్టాలు ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం అనేది చాలా ఘోరమైంది. కాబట్టి ప్రజలందరూ ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలా. గొప్ప వేత్త వారి యొక్క దేశం కోసము ఆయన బడుగు బలహీన వర్గాల వాళ్ళ దాంట్లో పుట్టి కూడా అనేక మంది ప్రజలందరూ సమానమేని వారి కోసం అనేక చట్టాలు చేసి నాలాంటి మహిళలందరూ ఈ విధంగా చట్టసభల్లో ఉండడానికి అవకాశం కల్పించి ఆ కార్మికులైతేమి, ఆదివాసులైతేమి, దళితులైతేమి వారందరికీ స్వేచ్ఛ కల్పించినట్టు చట్టాలను ఏర్పాటు చేసి దేశం యొక్క అభివృద్ధికి అనేకమైన రాజ్యాంగం రాసిన రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ గారిని గత చూసినాం జూలై నెలలో ఆయన అమిత్ షా గారు అవమానంగా మాట్లాడడము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము రాజ్యాంగానికి చిల్లులు పరిచి దాన్ని సపరేట్గా వేరే విధంగా రాయడము, మొన్న వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని కూడా దాని బిల్లును తీసుకురావాలని చేయడము, ఇటువంటివన్నీ. తర్వాత మతం యొక్క మతోన్మాదులైన వాళ్ళను ప్రోత్సహించి మతాలలో చిచ్చు పెట్టి అన్నదమ్ములుగా ఉండే వాళ్ళని ఉన్నటువంటి వాళ్ళని విడదీయాలనే ప్రభుత్వం ఇప్పుడున్నట్టు బీజేపీ ప్రభుత్వం చేయడం అనేది కరెక్ట్ అయింది కాదు. దానికి మద్దతు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వారు కూడా కామ్గా ఉన్నారంటే దాన్ని వాళ్ళని సమర్థించినట్టే. కాబట్టి ప్రజలందరూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతి సందర్భంగా మొత్తము రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూడండి, ఇటువంటి గొప్ప మహానుభావుడు రాసినటువంటి చట్టాన్ని దాన్ని తుంగలో దొక్కి దానికి చిల్లులు పరచాలని, దానిని మార్చాలని ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాన్ని ఎవరు మద్దతు ఇవ్వద్దని, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు సహకరించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి ఇచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని, మీరే చూడాలని, సమాజం కోసం పాటుపడిన ఇటువంటి వ్యక్తులను మనము ఎంతో మందిని ప్రోత్సహించాలని, దేశ భవిష్యత్తు కోసం రానున్న కాలంలో ప్రజలందరూ, పిల్లలు ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా ఈ ప్రపంచము, ఈ భూమి ఉన్నంత వరకు అంబేద్కర్ గారిని కొనియాడాలని ఈ సమయంలో మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై భీమ్.